అవును కరెక్ట్గా వెనుక. ఆహా బాబు మంత్రివర్య.
ఏ కొండ కోన గుల్లి పోవుదారులై మోము తాకగా వాన వాన వెల్లువాయి. ఔరా ఔరా,
ఎవరు బాబు?
అయం చిరుత కన్ను మూస బద్రీనాథ్, కన్ను తెరిసి బద్రీనాథ్. ఏం మాటకందుతుంది రిమోట్?
ఎవరు బాబు నీవు?
ఏం రే అమ్మ గుర్తుపట్ల?
ఎవరు నాయనా నువ్వంటే?
నేనమ్మా,
ఎవరు బాబు?
నేనమ్మా మీ మంత్రి శేఖరే.
ఏయ్, మా మంత్రివర్యులకు నీకు చాలా వ్యత్యాసం ఉన్నది బాబు.
ఏంది అమ్మ ఎట్లాడుతుంది? ఏమ్మా
మా మంత్రికి ఇలాంటి విచిత్రమైన కుర్రలు లేవు.
ఇవా?
అవును బాబు.
ఇవేం ఒరిజినల్ బొచ్చు కాదు, డూప్లికేట్
ఇది కూడా ఏమినైనా కాలేదు.
ఒరిజినల్ డూపు ఒరిజినల్ పట్టక మళ్ళా ఎప్పుడో రోజు ముగిచ్చేస్తావు.
ఇది ఇది వదిలే. ఎత్తిపెట్టుకోరా, ఎత్తిపెట్టుకోరా.
క్లియర్లే. ఎవరు ఇడేం బొచ్చు మకం చూసిన ఎప్పుడా ఎగిరి రొమ్ముందని మళ్ళీ నోరు తెరిచినామంటే. మావు పక్కన పో, అక్కడ టెస్ట్ చేద్దాం. అమ్మా పెట్టుకో. ఏంది వెళ్ళినా అడుక్కునేది ఉండు, ట్రిమ్మింగ్ చేపించేస్తా. చిన్నైనా ఆడ పెట్టుకో చిన్నైనా.
చిన్నాయనా?
ఏమ్మా
అవునులే.
చిన్నైనా
సరే బాబు, మాట మాత్రమనా ఆత్మాను చేరవచ్చితిమి.
మళ్ళీ వస్తుందిలే, మళ్ళీ వస్తుందిలే దుబ్బు.
నేను వచ్చిన వైకారము నువ్వు ఎన్నిసార్లు మధ్యలో దూరేదా
నిన్న అనుకుందామని ఆయన బెమ్మ, నువ్వు లోపల లోపల బాగా బాగా మాట్లాడేస్తావు.
తెలిసి ఉన్నదా బాబు?
అధికారమున
గోవిందా
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ గోవింద. పరమ డొక్కారా దేశమున్నది పాల్గొండ బాబు.
గోవిందా. అయ్యో పాల్గొండ బాబు,
గోవింద పాల్గొండ పరిపాలన చేసిన చిన్నాగిరెడ్డి అయ్యో నానాదుడమ్మ.
అయ్యో నా ప్రాణనాదా.
గోవింద చిన్నాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మ.
ఆహా గోవిందా.
దేవి బాబు మంత్రివర్య ఈ గుడ్డి నొట్లులా మొన్న పన్నానే
మా ఎవరు నన్ను తిడతాడదే? నేను తిడుతు నిన్ను. ఇన్నూర్లు ఇన్నూర్లు పని నీ పాప పట్లేకుండింది.
మా
ఎగపోయితా చిన్నగా మాట్లాడా.
ఏమి నాయనా,
కసిపోతు కసిపోతు. మాకు దూరవా సుబ్బులు పిన్ను సూదులు మగ మట్టి రాసిపల్లి నుంచి పరిగెత్తి వచ్చింది. అన్నం నిన్ను రాదంటే మాకు వద్దులే, తినకుంటే పో.
మాది పరమట దేశము, పాలుగుండపురి పట్టణం.
పరమటి దేశము. అవును తల్లి,
అట్టి పాల్గొండ పరిపాలన చేస్తున్నాడు నా ప్రాణనాథుడైన చిన్నాగిరెడ్డి వారు.
చేస్తున్నాడు చిన్నాయిరెడ్డి.
అరుణ్ బాబు, అటువంటి చిన్నాగిరెడ్డి భార్యనైనా నా పేరునగా శీలమ్మ కొండమ్మని పిలుస్తున్నారు బాబు.
వారివైనా ఆహా 10,000 వందనాలమ్మా.
చల్లగా వర్ధిల్లము నాయన.
ఏం సల్లగమ్మా, ఊడుకు దగ్గర సస్తాంది పట్టణమునా.
అంతటి మా పట్టణమున మాకు కలిగిన సిరి సంపదలు తెలిపెదను ఆలకించు నాయన.
ఆహా ఎటువంటి శిర సంపదలు ఉన్నాయమ్మా?
అధికారమున గోవిందో
గోవిందా.
అవురా ఏలటానికి భూములుండాయి పాలుగొండలోనా.
అవునమ్మా,
అవురా మన
పాల్గొండలోన. గోవిందా.
గోవింద ఎక్కటానికి ఏనుగులుంటాయి పాలుగొండలోనా.
ఆహా గోవిందా.
ఓరా మన నగరిలోనా.
కోరుచున్నాం. రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు వారు మన డాక్టర్ రామచంద్ర నాయుడు గారికి సన్మానిస్తున్నారు. చాలా సంతోషం.
వాళ్ళ అభిమానంతో మా అన్నకు నాకు వద్దమ్మంటే ఇండ్ల 5 రోజుల నుంచి ఈ శాలువ తీసుకుని పెట్టుకొని ఉన్నారు.
భార్యాభర్తలు అయితేనే దండలు శాలువాలు వేయాల్సిన అవసరం లేదండి. ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇంతమంది కోసం ఇంత చక్కగా చేస్తున్నారు కదా, దానికోసం ఒక చిన్న చిరు సత్కారం చేయాలనిపించింది. కళాకారుల్ని ఆదరించడమే ఇంపార్టెంట్. మనందరి కోసం 18 రోజుల నుంచి 18 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారంటే వాళ్ళు చాలా కష్టపడితే గానీ ఈ రోజు మీరందరూ కాసేపు చూసి తపట్లు కొట్టి వెళ్ళిపోరు. కాబట్టి వాళ్ళ కష్టానికి ఒక చిన్న గిఫ్ట్ లాగా అంతే. ధన్యవాదాలు.
గౌరవనీయులు ఈ మహాభారతానికి విచ్చేసినటువంటి భక్తాదులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషం, మేము ఎక్స్పెక్ట్ చేసినంత మంది వచ్చారు భక్తులు. ఇది ఈ పరంపర ఇలాగే కొనసాగి రేపు ఎల్లుండి, రేపు కూడా చెంచు నాటకం అనే కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎల్లుండి వీరాంజనేయ యుద్ధం, రామాంజనేయ యుద్ధం. వీళ్ళు ఈ కొత్త కళాకారులు, చాలా ఫేమస్ టీం ఇది. వీళ్ళు చాలా అద్భుతంగా నటిస్తారు. మనం లాస్ట్ 18 ఇయర్స్గా మన మహాభారతం ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిగిందో అలాగే మీరందరూ సహకరించి ఈ నెక్స్ట్ 3 డేస్ కూడా మాకు ఇదే కోఆపరేట్ చేస్తారని కోరుకుంటూ, ఇప్పుడు ఈరోజు మనకు గెస్ట్గా వచ్చేసినటువంటి అడ్వకేట్ శ్రీమతి బాలజ్యోతి గారు ఇక్కడికి వచ్చి మాకు ఇట్లా సన్మానించారు. వారికి కూడా మహాభారతం కమిటీ తరఫున, భక్తాదుల తరఫున మా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి చూడండి, ఇది మహాభారతం యొక్క అభివృద్ధి, దినదిన అభివృద్ధి ఎలా ఉందో. ఫస్ట్లో అయితే హైలీ ఎడ్యుకేటెడ్ క్లాస్ పీపుల్ అంతా రాకుండా కేవలం మనమే కూర్చొని చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు పోలీస్ కానీ, మున్సిపల్ ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్, మూడు first 1 town, 2 town, taluka police స్టేషన్లో ఉండే పోలీస్ స్టాఫ్ కానీ, రెవెన్యూ, ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఎంతో మాకు కోఆపరేట్ చేస్తూ అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మాలో కూడా ఉత్సాహం పెరిగి భవిష్యత్తులో కూడా మనం ఈ మహాభారతాన్ని కంటిన్యూ చేయాలనే ఆలోచనతో ఉన్నాం. మరొకసారి మీకు అందరికీ మా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన పోలీసు వారు ఎక్కడున్నా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఎంత చెప్పినా వినడం లైన్లో పోలీసు సార్. అదేవిధంగా సిఐ సార్ కూడా ఎక్కడున్నా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. లెఫ్ట్ సైడ్ ఎండడం వల్ల కుడి సైడ్ కూడా ఎవరు చెప్పిన మాట ఎండ్ల వాళ్ళు వస్తే కన్నా కట్టి తీసుకుంటే అంతా గుమ్మన కూర్చుంటారు. ఇంతసేపు ఓపిక పట్టినా ఇంక ఓపిక పట్టలేం సార్. దయవుంచి ఎక్కడున్నా.
దేవుని కలగట్టమనా. ఇక వెలిగిలి వాస్తులైనటువంటి లక్ష్మమ్మ ఆత్మశాంతి కొరకు ఈరోజు వర్ధంతి, మొదటి వర్ధంతి కుమారుడు శ్రీనివాసులు గారు 100 రూపాయలుగా ఇచ్చారు. వారిని కూడా పరమాత్ముడు చల్ల కాపాడని కోరుకుంటున్నాం. కాల వెంకటరమణ, కాలవ నాగలక్ష్మమ్మ ఆత్మశాంతి కోరుతూ కుమారుడు వెంకటాచలపతి గారు, మనవడు శిరీష్ గారు, జ్యోతిష్ వీరంతా కలిసి 116 రూపాయలకు సమర్పించారు గుడికి. వారిని కూడా పరమాత్మ చల్ల కాపాలని కోరుకుంటున్నాం.
10 మాసాలు మోతేవు పిల్లలను, బ్రతుకంత మోతేవు బాధలను, ఇన్ని మోపిన నిన్ను మోసేవారు లేక వెళుతున్నావా? ఈ జీవన తరంగాలలో ఆ దేవుని తదరంగములో ఎవరికి ఎవరు సొంతమో, ఎంతవరకు బంధమో. కడుపు చిల్చుకు పుట్టిందొకరు, కాటికి నిన్ను మోపేదొకరు, తలకు కొరివి పెట్టేదొకరు, ఆపై నీతో వచ్చేదెవరు, ఆపై నీతో వచ్చేదెవరు? ఈ జీవన తరంగాలలో ఆ దేవుణ్ణి తదరంగములో ఎవరికి ఎవరు సొంతమో, ఎంతవరకు బంధము.
మమతే మనిషికి బందికానా, భయపడి తెంచుకు పారిపోయినా, తెలియని పాశం వెంటపడి రుణం తీర్చుకోమంటుంది. తెలియని పాశం వెంటపడి రుణం తీర్చుకోమంటుంది. నీ భుజం మార్చుకోమంటుంది. ఈ జీవన తరంగాలలో ఆ దేవుణ్ణి చదరంగములో ఎవరికి ఎవరు సొంతమో, ఎంతవరకు బంధమో. తాళి కట్టిన మగడు లేడని తరలించకపోయే మృత్యువాగదు. కట్టెలు కట్టెలు కాల్చక మానవు, ఆ కన్నీళ్లకు తిథి మంటలారవు. ఆ మంటలు ఈ గుండెను అంటక మానవు. ఈ జీవన తరంగాల లో.